శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. మేడి చెట్టును పూజిస్తే ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయో, మేడి చెట్టుకి పురాణాల పరంగా ఎంతటి శక్తి ఉందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మేడి చెట్టును ఔదుంబర వృక్షం అనే పేరుతో పిలుస్తారు. సాక్షాత్తు దత్తాత్రేయ స్వరూపం. గురుగ్రహ దోషాలు పోగొట్టే శక్తి మేడి చెట్టుకు ఉంటుంది. అయితే కొన్ని రహస్య గ్రంథాల ప్రకారం కుజగ్రహ దోషాలు పోగొట్టే శక్తి కూడా మేడి చెట్టుకు ఉంటుంది. దానికి కారణం ఏంటంటే, కొన్ని ప్రామాణిక గ్రంథాలు ఏం చెప్తున్నాయంటే, హిరణ్యకశిపుడిని నరసింహస్వామి వారు సంహరిస్తున్నటువంటి సమయంలో హిరణ్యకశిపుడికి ఉన్నటువంటి రక్తం మొత్తం కూడా నరసింహస్వామి వారి గోళ్లకు అంటుకుంటుంది. హిరణ్యకశిపుడి రక్త ప్రభావం వల్ల నరసింహస్వామి వారి గోళ్లకు అంటుకున్నటువంటి ఆ రక్తం అనేది నరసింహస్వామి వారికి తీవ్రమైన వేడిని కలిగింపజేస్తూ ఉంటుంది. ఆ సమయంలో ప్రహ్లాదుడు వెళ్ళి medi chettu ఆకులు కోసుకుని వచ్చి ఆ medi chettu ఆకులు నరసింహస్వామి వారి చేతి వేళ్లకున్నటువంటి గోళ్లకు చుట్టాడని, అప్పటి నుంచి medi chettu అంటే నరసింహస్వామి వారికి కూడా ఎంతో ప్రీతిపాత్రమని కొన్ని ప్రామాణిక గ్రంథాలు తెలియజేస్తున్నాయి. అలాగే పూజ వక్షగల్ అని ఇంకొక ప్రామాణిక గ్రంథం ఉంది. ఆ గ్రంథం ఏం చెప్తుందంటే, హిరణ్యకశిపుణ్ణి తన గోళ్లతో నరసింహస్వామి వారు చీల్చిన తర్వాత హిరణ్యకశిపుడి రక్తం నరసింహస్వామి వారి గోళ్లకు అంటుకుంటే అప్పుడు లక్ష్మీదేవి స్వయంగా ఆ రక్త ప్రభావం వల్ల తీవ్రమైన తాపాన్ని ఎదుర్కొంటున్నటువంటి, తీవ్రమైన వేడిని ఎదుర్కొంటున్న నరసింహస్వామితో మేడి చెట్టుని ఆ గోళ్లతో చీల్చమని సలహా ఇచ్చిందని, లక్ష్మీదేవి సలహా ప్రకారం నరసింహస్వామి వారు హిరణ్యకశిపుడి రక్త ప్రభావం వల్ల ఉన్న ఇబ్బందిని పోగొట్టుకోవటానికి వెంటనే దగ్గరలో ఉన్నటువంటి medi chettu దగ్గరకు వెళ్ళి తన గోళ్లతో మేడి చెట్టుని చీల్చాడని, అప్పటి నుంచి medi chettu అంటే నరసింహస్వామి వారికి ప్రీతిపాత్రమని పూజ వక్షగల్ అనే ప్రామాణిక గ్రంథంలో చెప్పారు. ఇలా రెండు రకాలైన కథలు చెప్పారు. ఏ కథ తీసుకున్నా కూడా నరసింహస్వామి వారికి medi chettu అంటే ఎంతో ప్రీతిపాత్రం. ప్రహ్లాదుడు medi chettu ఆకులు తెచ్చి కట్టుకట్టిన తర్వాత తాను లక్ష్మీదేవితో పాటు కలిసి మేడి చెట్టులో ఉంటానని నరసింహస్వామి ప్రహ్లాదుడికి వరం ఇచ్చాడని కూడా కొన్ని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. కాబట్టి మేడి చెట్టును కేవలం దత్తాత్రేయ స్వరూపంగా మాత్రమే పూజించటం కాదు, నరసింహస్వామి వారి అనుగ్రహం కోసం కూడా పూజించవచ్చు. దత్తాత్రేయుడి అనుగ్రహము, నరసింహస్వామి అనుగ్రహం, ఇద్దరి అనుగ్రహం కలగటానికి మేడి చెట్టును పూజించాలి. మేడి చెట్టుని గురువారం రోజు పూజిస్తే గురుబలం పెరుగుతుంది, దత్తాత్రేయుడి అనుగ్రహం కలుగుతుంది. మేడి చెట్టుని మంగళవారం పూజిస్తే నరసింహస్వామి అనుగ్రహం కలుగుతుంది, కుజగ్రహ దోషాలు తొలగిపోతాయి. మేడి చెట్టును బుధవారం పూజిస్తే నరసింహస్వామి అనుగ్రహం కలిగి బుధగ్రహ దోషాలు తొలగిపోతాయి. కాబట్టి గురుగ్రహ దోషాలు, కుజగ్రహ దోషాలు, బుధగ్రహ దోషాలు తొలగింపజేసుకుని దత్తాత్రేయుడి అనుగ్రహము, లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహము కలగటానికి మేడి చెట్టును పూజించాలి. అంతటి శక్తి మేడి చెట్టుకుంది. అందుకే ఎప్పుడైనా medi chettu దగ్గర ఆవు నెయ్యితో 3 ఒత్తుల దీపాన్ని వెలిగించి మేడి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. గురువారం అయితే మాత్రం మేడి చెట్టుకు ప్రదక్షిణలు చేసేటప్పుడు ఓం కాలాగ్ని శమనాయ నమః అనే మంత్రం చదువుకోండి. దత్తాత్రేయుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే మంగళవారం కానీ బుధవారం కానీ మేడి చెట్టుకు ప్రదక్షిణలు చేసేటట్లయితే ఓం నమో నారసింహాయ అనుకుంటూ ప్రదక్షిణలు చేయండి. దానివల్ల కుజబలం, బుధబలం పెరుగుతాయి, నరసింహస్వామి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఇలా మేడి చెట్టును పూజించి సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. నిత్య జీవితంలో మీరు అనేక రకాలైన సమస్యలతో సతమతమైపోతున్నారా? ఆ సమస్యలన్నిటికీ సులభమైన పరిష్కార మార్గాల కోసం Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.